నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీ రామారావు గారు దేవర టూ మనందరికీ తెలిసిందే. కొరటాల శివ గారు, బేసికల్లీ కొరటాల శివ గారు అద్భుతమైన రైటరు. సరే, మనకి దేవర వన్ వచ్చింది, చిత్త కొట్టేసింది, ఆరు వందల డెబ్బై కోట్లతో మోత మోగించింది. మరి దేవర టూ కూడా ఉంది, మనందరికీ తెలుసు. వాళ్ళ ఆ ప్రొడక్షన్ హౌస్ వాళ్ళే దాన్ని క్లారిటీగా డిక్లేర్ చేశారు. మనకి ఈ సినిమా షూటింగ్ వచ్చేసి రేపు రాబోయే సంవత్సరం జూన్ నుంచి స్టార్ట్ అయింది. అంటే డ్రాగన్ సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత, లేదా అది రిలీజ్ కాకపోయినా జూన్ నుంచి సినిమా స్టార్ట్ అయింది. ఇంతకీ ఈ సినిమాకు ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే, ఆల్రెడీ ఉన్న కాస్ట్యూమ్స్ ఉన్న నటీ నటీమణులు కాకుండా ఈ సినిమాకి బాలీవుడ్ నుంచి ప్రియాంక చోప్రా గారిని తీసుకుంటున్నారు. ఆవిడ అద్భుతమైన ఇంటర్నేషనల్ సూపర్ స్టార్, ఆవిడకి ఇంటర్నేషనల్ మార్కెట్ ఉంది, ఆవిడని తీసుకుంటున్నారు. ఇంకా అంతేనా, ఇంకా తమిళనాడు నుంచి ఒక సూపర్ స్టార్ని తీసుకుంటున్నారు అని మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి. ఎందుకంటే సెకండ్ పార్ట్ కథ అద్భుతంగా రాసుకున్నారంట ఎవరో, కొరటాల శివ గారు. ఎందుకంటే అతనికి దేవర వన్ వచ్చింది, దాంట్లో చిన్న చిన్న లోపాలు కొంచెం ఉన్నాయి. అందుకని దీన్ని పర్ఫెక్ట్గా చేసుకోవాలని he has a lot of time, that's he has written a wonderful story. ఆ స్టోరీ డిమాండ్ చేసిన మీదగా అందుకని ప్రియాంక చోప్రా గారితో ఆల్రెడీ మాట్లాడారంట. ఆవిడ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఆవిడ తర్వాత కర్ణాటక నుంచి కూడా ఒక సూపర్ స్టార్ని తీసుకోవాలనుకుంటున్నారంట. ఇది అద్భుతమైన వార్త. కర్ణాటక నుంచి ఎవరిని, రిషబ్ శెట్టి గారిని అనుకుంటున్నారంట. చిన్న గెస్ట్ రోలే, మరి అది నిజమా అబద్ధం మనకు తెలియదు, వార్త మాత్రం హల్చల్ చేస్తుంది. రిషబ్ శెట్టి గారిని చిన్న పాత్రకి ఆయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారంట. ఇక తమిళనాడు నుంచి కూడా ఎవరన్నా అనుకుంటున్నారంట, అదైతే మనకి ఇంకా క్లారిటీ రాలేదు. ఇటు ప్రియాంక చోప్రా గారు, రిషబ్ శెట్టి గారు, ఇటు ప్రకాష్ రాజ్ గారు, ఇలా ఇటు ఏమో మన తెలుగు శర్మ గారు, వీళ్ళందరూ కలిసి అనిరుద్ధ్ బీజియంతో ఇంకో మాట కూడా చెప్పారు, కథ మాత్రం అద్భుతంగా వచ్చిందంట, అసలుకి మీరు ఊహించిన దానికంటే బాగా వచ్చిందన్నారు. పెద్ద ఆయన పాత్ర, చిన్న ఆయన పాత్ర, రెండు క్యారెక్టర్లు కదా, మోత మోగిపోతాయంట. ఎలాగో జాన్వీ కపూర్ కూడా ఉంటారు, ఆవిడ అందాల ఆర్పోతలు ఎలాగో ఉంటాయి, అమ్మడు కుమ్మేసిద్ది. ఇంకెటు వచ్చి ప్రియాంక చోప్రా గారి క్యారెక్టర్ అద్భుతంగా ఉండిద్దంట, రిషబ్ శెట్టి గారి క్యారెక్టర్ కూడా అద్భుతంగా ఉండిద్దంట. వీళ్ళందరి కలయికతో దేవర టూ మోత మోగిపోయి ఇండియా రికార్డ్స్ని బద్దలు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు బాగా కష్టపడుతుంది. దే మన డ్రాగన్ వచ్చింది, డ్రాగన్ వచ్చి కొత్త రికార్డులు క్రియేట్ చేసి పెట్టింది. మరి ఆ రికార్డులు కూడా బ్రేక్ చేయాలని కొరటాల శివ గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారంట. సరే, అది నిజంగా మనం మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.